మా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ స్టార్ట్ చేస్తున్నావా?
చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి ఇదిగో రెడీ చేసేస్తున్నాను అన్నీ. కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకున్నాను.
ఓకే.
సరేనా? ఇప్పుడు మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలోకి చికెన్ని ఉడికించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం రైస్ 4 గ్లాసులు తీసుకున్నామమ్మా, ఒక గ్లాస్ తోటి.
ఓకే.
దాంతో 8 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం కదా, వాటర్. ఇప్పుడు ఆ 8 గ్లాసులు ప్లస్ ఈ చికెన్ ఉడకాలి కదా, మరిగేటప్పుడు కొంచెం తరుగుతాయి కదా, అందుకని ఒక గ్లాసు ఎక్స్ట్రా వేస్తున్నాను, 9 గ్లాసులు వాటర్ వేస్తున్నాను.
అవును.
సరేనా? ఇదిగోదా.
ఓకే.
ఇక్కడ మనం
4 గ్లాసులు బియ్యానికి 9 గ్లాసులు వాటర్.
వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే మరుగుతుంది, ఉడకాలి కాబట్టి చికెన్ అలాగా.
ఓకే.
సరేనా? ఇప్పుడు ఇందులోకి మధు, ఇగో ఇందులోకి కొలిచి తీసుకున్నాను నేను 9 గ్లాసులు పోసేస్తున్నా.
ఓకే. సరే.
<laughs> నిండిపోయింది గిన్నె.
నిండిపోయింది.
ఇప్పుడు ఇందులోకమ్మా ఇదిగో మనం సాజీరా, 2 లవంగాలు, 2 ఇలాచి, చిన్న అనాస పువ్వు, మరాఠీ మగ్గ, ఇంకా చిన్న దాల్చిన చెక్క, తగిన కొంచెం ఉప్పు, సరేనా? కొంచెం కస్తూరి మేతి, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మధు, ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, ఇది పుదీనా, కొంచెం కొత్తిమీర వేస్తున్నానమ్మా.
సరే.
ఇవి బాగా మరగాలి. ఇప్పుడు మధు, మనం ఇప్పుడు బిర్యానీ మసాలా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు అందులోకి చూడు, నేను ఒక అర స్పూను ధనియాలు తీసుకున్నా, 5 ఇలాచి, సోంపు, దాల్చిన చెక్క కొంచెం, ఇదిగో జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇలాగా అనాస పువ్వు ఇలా చిన్న చిన్న 2.
సరే. ఓకే.
ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని తీసుకున్నా. లవంగాలు ఒక 5 చిన్న చిన్నవే, ఇగో మిరియాలు, సాజీరా, ఇవి రాతి పువ్వు, అవును, బిర్యానీ పువ్వు.
ఓకే. రాతి పువ్వు.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం పౌడర్ ఆడేసుకోవాలి.
సరే.
ఇప్పుడు మనం ఫ్రై చేసినప్పుడు, చికెన్ ఫ్రై చేసినప్పుడు అందులో వేయటానికి, సరేనా?
ఇప్పుడు మెత్తగా పౌడర్ పట్టేస్తావు.
మెత్తగా పౌడర్ పట్టేస్తాను ఇది. మధు, ఇదిగో అమ్మ మనకి పౌడర్ చూడు, భలే వచ్చిందే స్మెల్లే.
అవును.
అబ్బా,
ఆ ఇలాచి అది బాగా సోంపేసావు.
అదే రాతి పువ్వు ఉంది కదా, బిర్యానీ పువ్వు, అది మంచిగా స్మెల్ వచ్చింది. ఇలా పౌడర్ చేసేసుకోవాలి ఇప్పుడు మనం.
ఓకే.
మధు, ఇదిగో మనం బిర్యానీ రైస్ తీసుకున్నాం కదమ్మా 4 గ్లాసులు.
అవును.
నేను ఒక గంట ముందు శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టేసుకున్నాను, సరేనా?
సరే.
మధు, ఇప్పుడు మరిగిపోయింది కదమ్మా మనకి, ఇందులో చికెన్ వేసేసుకుందామే.
అవును. సరే. ఇప్పుడు చికెన్ మొత్తం బాయిల్ అవ్వాలా?
బాగా ఉడకాలి. మధు, ఇప్పుడు మనం చికెన్ వేస్తున్నాం కదమ్మా, ఇది 70% దాకా ఉడకాలి, సరేనా? అప్పుడు ఇందులో ఉన్నదంతా మనకి వాటర్లో దిగిపోతుంది.
సరే.
అది
ఈ వాటర్ ఉపయోగించి బిర్యానీ చేస్తావా?
అవును. మధు రామా, ఇదిగో మనకి చికెన్ ఉడికిపోయింది, 70% ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి తీసేసుకుందాం చికెన్ మొత్తాన్ని.
సరే.
మధు, ఇదిగో అమ్మ, మనం చికెన్ ఇలా ఉడికించేసుకుని ఇలా తీయేసుకున్నాను ఒక గిన్నెలోకి. ఇప్పుడు మనం బిర్యానీ చేసుకుందాం ఇంకా. ఇది పక్కకు పెట్టేసి ఇదిగో ఇక్కడ చూడు, నేను బిర్యానీ కోసం పాత్ర పెట్టేసి ఇలాగా ఆయిల్ వేసుకున్నాను. సరేనా? అందులో నెయ్యి కూడా వేస్తున్నాను.
సరే.
ఓ 2 స్పూన్లు వేస్తున్నానమ్మా. కొంచెం వేడెక్కాలి. ఇప్పుడు అందులోకి ఇలా చూడు, బిర్యానీ ఆకులు ఒక 4, ఒక అనాస పువ్వు, 4 ఇలాచీలు, అదే జాపత్రి, మరాఠీ మొగ్గలు, లవంగాలు ఒక 4, ఇగో రాతి పువ్వు, సాజీరా, దాల్చిన చెక్క.
ఓకే.
ఇవన్నీ కూడా బిర్యానీలో వేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇప్పుడు వేసుకుంటున్నాను.
సరే.
మధు, ఇప్పుడు ఏగినాయి కదమ్మా, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను.
సరే.
ఇలా 2 ఉల్లిపాయలు సన్నగా చీరుకున్నాను. సరేనా? ఇవి వేసేస్తున్నా. ఇగో పచ్చిమిర్చి కూడా ఇగో చూడు, చిన్న చిన్న సైజు ఒక 8 దాకా ఉన్నాయి.
ఓకే.
ఇవి బాగా ఏగాలమ్మా. మధు, ఇగో ఇలాగ ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ రావాలి. సరేనమ్మా?
ఓకే.
ఇప్పుడు ఇందులో మనం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇగో 2 స్పూన్లు వేస్తున్నాను. మనకి 4 గ్లాసులు రైస్ దాకా ఉంది కదా, 2 స్పూన్లు పడుతుంది. ఎవరికి ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా బాగా ఏగాలి. మధు, ఇప్పుడు అల్లం పేస్ట్ సగం దాకా వేగింది కదమ్మా. ఇప్పుడు అందులో ఇగో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా.
ఓకే,
సరేనా? ఇప్పుడు ఇవి వేసుకొని ఇలా వేయించుకుందామే. మధు, ఇప్పుడు ఇవి బాగా వేగినాయి అమ్మా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇక్కడ మనకి చికెన్ ఉడికించిన వాటర్ ఉంది కదా, 8 గ్లాసులు ఇప్పుడు వేయాలి అందులో.
అవును.
సరేనా? ఇప్పుడు ఇదిగో కొలుచుకొని వేసుకుంటున్నాను. ఏదైనా తక్కువ వస్తే ఇంకా వాటర్ వేసుకోవచ్చు. సరేనా?
నార్మల్ వాటర్ వేసుకోవచ్చా?
ఇదిగో ఒక గ్లాసు.
అలా 4 గ్లాస్కి 8 గ్లాసులు వేసుకోవాలి.
అవును, 2
8 గ్లాస్ ఆఫ్ వాటర్, గ్లాసులు కాదు.
2 వేసాము. 3. మధు, ఇది ఇప్పుడు 7 గ్లాసులు అమ్మ.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కొంచెం ఉన్నాయి ఇంకా చూడు. ఇది ఇప్పుడు మనం బాగా రైస్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూసుకుని వేసుకుందాం. సరేనా? ఇప్పుడు కొంచెం కూడా వేసేస్తున్నాను.
అంటే ఇప్పుడు 8 గ్లాస్ లేకుండా ఓన్లీ 7 వేస్తున్నట్టు.
7కి కొంచెం పావు. ఎందుకంటే బియ్యం కూడా బాగా నాని కాబట్టి మరి మనకి పొడి పొడిగా రాకుండా ముద్ద అయిపోద్దేమో అన్న ఉద్దేశంతో అలా వేస్తున్నాను.
ఓకే.
సరేనా?
హాఫ్ అన్ అవర్ అయితే వేసేసుకోవచ్చు 8 గ్లాసెస్.
వేసేసుకోవచ్చు.
మనం ఇప్పుడు గంట పైన అయ్యింది కాబట్టి 7 గ్లాసెస్ అంటున్నాం.
అయిపోయింది. అవును, కరెక్ట్గా ఇది సరిపోతుంది అనిపిస్తుంది నాకైతేని. సరిపోతే అప్పుడే పైన ఇలా చల్లుకోవచ్చు కూడా. సరేనా?
మధు, ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం, సరేనా?
తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు. ఇదిగోమ్మా, తర్వాత చూసుకుని వేసుకుందాం.
ఓకే.
మధు, ఇప్పుడు ఇక్కడ వాటర్ మరుగుతూ ఉంటదమ్మా. ఈలోగా మనం ఇక్కడ చికెన్ ఫ్రై కూడా చేసేసుకుందాం.
ఓకే.
మధు, మనకి ఇక్కడ వాటర్ మరుగుతుంది కదమ్మా.
అవును.
ఇప్పుడు మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకోవాలి, సరేనా? సరిపోతే వేసుకోవచ్చు. మనం చూసుకున్నాం, సరిపోయింది. ఇప్పుడు ఇందులో నేను మసాలా పౌడర్ ఆడి పెట్టాను కదా, బిర్యానీ పౌడర్.
అవును.
ఇప్పుడు ఇదిగో ఒక స్పూనుడు ఇలా ఫుల్గా వేస్తున్నాను, సరేనా?
సరే.
ఓకే. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం మనం నానబెట్టింది.
సరే.
మధు, ఇలా చిల్లులు గరిటతో వేసుకుంటానమ్మా, నీళ్ళు వాడిపోతుందని, సరేనా? ఇదిగో ఇప్పుడు ఇలా వేసేసుకుంటున్నాను. మధు, ఇప్పుడు రైస్ అంతా ఇలా వేసేసుకున్నామమ్మా. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాం, సరేనా?
సరే.
ఇప్పుడు ఇక్కడ మనం ఆయిల్ వేసేసుకున్నాం కదా మొగుడులో, ఫ్రై చేసుకుందాము. అందులో నేను కొంచెం జీడిపప్పు వేస్తున్నాను.
సరే.
ఇదిగో, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, సరేనమ్మా? ఇదిగో అమ్మా, ఇందులోకి నేను ఒక 5 ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఇదిగో చిన్న సైజు ఒక 8 దాకా ఉన్నాయి, సరేనా? ఇవి ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇక్కడ అయిపోయినాయి చూడు, ఇవి వేసేస్తున్నానమ్మా.
సరే.
మధు, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ రావాలమ్మా.
ఓకే.
బాగా వేగాలి, సరేనా? మధు, ఇదిగో మనకి రైస్ ఇలా వచ్చేసింది కదమ్మా. ఇవి ఈ స్టేజ్ లో ఉండగా మనం దమ్ పెట్టేసుకుందాం, సరేనా?
ఓకే. ఇంకా వాటర్ ఉంది.
కింద వాటర్ అది అదే చూపిస్తున్నాను, సరేనా? ఇప్పుడు ఇది ఒక్కసారి దించేసుకుని కాదు, ఇదిగో ఇక్కడ పెనం పెట్టుకున్నానమ్మా.
ఓకే.
ఇక్కడ మీడియంలో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీని మీద ఇలా మనం మళ్ళీ మూత పెట్టేసుకుని దీని మీద బరువు పెట్టేసుకోవాలి.
ఓకే.
అది దమ్ అవుతుంది. మధు, ఇదిగో ఇప్పుడు ఈ కలర్ వచ్చినాయి కదమ్మా, ఇవి ఇంకా ఏగాలి. కానీ మనం ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం, అప్పుడు దాంతో పాటు కలిపి ఏగుతుంది, సరేనా? మనం అల్లం పేస్ట్ కూడా ఇదిగో స్పూన్ తోటి 2 స్పూన్లు అల్లం పేస్ట్, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇది కలిపి చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి మనకి. మధు, ఇప్పుడు మనకి ఇదిగో కలర్ షేడ్ వచ్చింది కదా చూడమ్మా, చక్కగా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా
ఓకే.
వేసుకొని ఈ చికెన్ ఉడికింది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇది మనకి బాగా ఫ్రై అవ్వాలి.
మధు, మనకి కొంచెం ఆయిల్ తక్కువ అయింది, ఆయిల్ పడుతుంది, నేను కొంచెం వేసుకుంటున్నానే.
సరే.
మధు, ఇప్పుడు మనకి ఇది చికెన్ బాగా వేగాలమ్మా. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ పసుపు వేసేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు తగినంత ఉప్పు, మనకి ఎంత ఉప్పు పడుతుందో అంత, సరేనా? కాబట్టి మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా వేగాలి. ఇప్పుడు ముందే ఎందుకు వేసానంటే మనకి ఉప్పు అనేది బాగా పడుతుంది కదా ముక్కలకి, అందుకని ముందే వేసాను అనమాట. మధు, ఇప్పుడు నేను మూత దమ్ తీసేసి చూసాను, బాగా మగ్గింది మనకి. ఇప్పుడు దాని మీద మనం కొంచెం నెయ్యి వేసుకుందామే.
ఓకే.
ఓ 2 స్పూన్లు ఇలాగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మనం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేసేసుకోవాలి, ఆల్రెడీ మనకి అయిపోయింది కదా.
ఓన్లీ ఆ మూత ఉంచాలి అలాగా.
అంతే, ఆవిరికి అలా మగ్గుతుంది మనకి, అంతా రెడీ అయిపోయింది.
ఓకే. ఇంకా ఫ్రై అవ్వాలి.
ఫ్రై అవ్వాలి మరి. మధు, మనకి ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిందమ్మా.
ఓకే.
ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని ఉడికించుకుందాం, సరేనా? ఇదిగో మధు, మనకి ముందు మనం 70% ఉడికించుకున్నాం, తర్వాత మళ్ళీ వేపుకున్నాను, బాగా ఫ్రై చేసుకున్నాను, బాగా మగ్గిపోయింది.
అవును.
ఇంకా ఏదైనా ఉడకంది అంటూ ఉంటే ఇప్పుడు ఈ గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇప్పుడు మొత్తం 100% ఉడికిపోతుంది.
అవును.
సరేనా? ఈ వాటర్ ఎగిరిపోయేంత వరకు మనం వేపుకోవాలి, ఇలాగా ఉడికించేసుకుందాం.
ఓకే.
మధు, ఇదిగో అమ్మా, మనకి వాటర్ అంతా అలా ఎగిరిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది చూడు మంచిగా. ఇలా ఫ్రై చేసేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఇందులో కారం 2 స్పూన్లు ఫుల్గా వేసాను, బాగా ఫుల్గా ఇలా పడిపోయేటట్టు, కొంచెం కారం ఉండాలని. పోనీ మామూలుగా స్పూన్తో 3 స్పూన్లు వేసుకోవచ్చు, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇది వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో మిగిలిన గరం మసాలా ఇది ఉంది కదా, బిర్యానీ మసాలా పౌడర్, ఇదంతా ఇందులో వేసేసుకుంటున్నాను.
అవును. ఏముంది, ఒక స్పూన్ అనుకుంటా.
స్పూన్నర ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా కలపాలి.
ఓకే.
మధు, ఇదిగోమ్మా, ఇప్పుడు మనం కస్తూరి మేతి కొంచెం మనం ఇగో ఇలా నలిపేసుకొని ఒకసారి, అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది కదా.
ఓకే.
ఇదిగో ఇప్పుడు ఇలా వేసేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం ఒక 5 మినిట్స్ అయినా సరే చక్కగా మీడియంలో పెట్టుకుని జాయిగా వేపుకోవాలి, సరేనా?
ఓకే.
మధు, మనకి ఇప్పుడు చక్కగా ఫ్రై రెడీ అయిపోయింది. చూడు ఆయిల్ అనేది ఎలా బయటకు వచ్చేసిందో.
అవును.
ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకుందాం, సరేనా?
అంతేనమ్మా, రెడీ. బంద్ చేసేస్తున్నానే గ్యాస్.
ఓకే.
మధు, ఇదిగో మనకి ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది.
సూపర్, ఎంత పువ్వు పువ్వుగా ఎలా విచ్చుకుంది చూడు.
పువ్వుల్లా ఇడుచుకుంది కదా చక్కగా. మధు, ఇదిగో fry piece biryani ready.
Super.
Super, తినేద్దామే.
మా, ఎలా ఉంది?
సూపర్, ఇంకా మాటలు అదిరిపోయింది అనుకో.
ఉత్తి బిర్యానీయే సూపర్ ఉంది కదా, చికెన్ ఫ్రై కాకుండా.
చికెన్తో వండాం కదా.
అవును.
వాటర్ తోటి సూపర్. చికెన్ ఫ్రై ఏమో అదిరిపోయింది.
ఇంకా అదిరిపోయింది.
కడుపు తింటుంటే చాలా చాలా బాగుంది. ఇంకా మనం నిమ్మకాయ ఇలా పిండుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకుని తింటుంటే భలే ఉంది మధు, చాలా చాలా బాగుంది.
ఈ రోజు మన అన్ని ఐటమ్స్ అదిరిపోయాయి.
అదిరిపోయింది. Sunday special super.